హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి రేపు ఉదయం పదింటికల్లా మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీ జీవితం ఎలా మారబోతుందో మనం వీడియోలో చూసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ తులారాశి వారి మంచి గుణాల గురించి తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, పట్టిందల్లా మీకు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. చిన్నప్పటి నుంచి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏదైనా సాధించాలని అని అనుకుంటూ ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం మీ వెంట ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం వీరికి అనుకూలంగా ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. జీవితంలో ఉన్న చిన్న చిన్న అప్పులు కూడా మీకు తొలగిపోతున్నాయి. ఈ తులారాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత ప్రయత్నమైనా చేస్తారు. అంతేకాకుండా ఈ తులారాశి వారికి తల్లిదండ్రులకు బంధువులను ఎక్కువగా ఇష్ట ఇస్తారు అంటే ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకుంటారు. ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి వీరు ముందు ముందు ముందుండి ఉంటారు. ఈ తులారాశి వారికి రేపటి రోజు బాగా అదృష్టం వరిస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. రేపటి రోజు ఒక దైవిని ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితం పూర్తిగా మారబోతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్ట లభించబోతున్నాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మాటల్లో గొప్పతనం ఉంటుంది. జీవితం జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. మీరు ఊహించిన ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మరి ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, దక్షిణ నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఈ తులారాశి వారికి చెందబడుతున్నాయి.
వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఈ తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరి మనసులో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు కూడా ఉన్నాయి. నా అనుకున్న వాళ్ళని వీరిని మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. రేపటి రోజు వీరికి బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అనుకూలమైన జీవితం అనేది మీకు ఉండబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బంది అనేది రేపటి రోజు మీకు కనబట్టలేదు. ఎవరైతే రేపటి రోజు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు వారి పని వల్ల మంచి పేరు, ప్రతిష్ట లభించబోతున్నాయి. జీతాలు కూడా పెరగబోతున్నాయి. ఈ తులారాశి వారికి సున్నితమైన మనసు ఉంటుంది. అందరూ బాగుండాలి అనుకుంటారు. వీరిని మోసం చెయ్యరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ కోసం వెయిట్ చేస్తూ చేయడానికి ఇష్టపడతారు. డబ్బు బాగా ఖర్చు చేస్తారు. ఈ తులారాశి వారికి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు మీకు తోడుగా ఉంటారు. శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మంచి సువార్తలు కూడా మీరు రేపటి రోజు వినబోతున్నారు. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా మీకు పూర్తి అవుతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు బాగా కలిసి వస్తున్నాయి. ఈ రేపటి రోజు శివుని మీ ఇంట్లో కొలువే ఉంటాడు. కాబట్టి ఈ సోమవారం శివుడికి పూజ చేయండి. శివుడికి గన్నేరు పూజ పూలు, మారేడు పూలు, పారిజాతం పూలు, మల్లెపూలు ఇవి బాగా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలదైనా సరే పూజ చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీ కోరికలన్నీ కూడా పూర్తిగా నెరవేరుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీకు తోడుగా ఉంటున్నారు. కాబట్టి ఎలాంటి కష్టాలు వచ్చినా అస్సలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. అంతా మంచిగా జరుగుతుంది. మీకు ఎవరు లేరని అస్సలు బాధపడకండి.
మీకు సాక్షాత్తు ఆ శివుడు తోడుగా ఉంటారని మర్చిపోకండి. ఈ తులారాశి వారు శివుని అంశంతో పుట్టినవారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ తులారాశి వారు ఎవరైతే పెళ్లి కోసం, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే మీకు పెళ్ళి, సంతానం రెండు కూడా నెరవేరుతాయి. ఐదు సోమవార ఐదు సోమవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి నూటొక్క ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్లి జరుగుతుంది, సంతానం కలుగుతుంది. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ తులారాశి వారు రేపటి రోజు మీకు వీలైతే ఆవును ఆహారం దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం అనేది మీకు వరిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ తులారాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా మాటలు ఎక్కువగా నమ్మకండి. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారంతా మంచివారైనా సరే మేము మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. దానివల్ల మీకు నరదృష్టి తగిలే అవకాశం కూడా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుంది. ఏ పని చేసినప్పుడు కూడా మనసు చిరాగ్గా అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నరదృష్టి తగలపోవాలంటే ఉప్పు లేదా ఎర్ర నీళ్ళతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతాయి. కాబట్టి బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెట్టడానికి చూస్తున్నారు. మీరు గొడవ పడితే వారు సంతోషంగా నవ్వుకుంటారు. ముఖ్యంగా మీ పనిచేసే చోట కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా కానీ ఈ పేరుతో గల వ్యక్తులతో రేపటి రోజు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ పేర్లు పి ఎల్ అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా పూర్తిగా దూరమైపోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి మీకు రావు. రేపటి రోజు మీకు బాగా కలిసి వచ్చే రంగులు ఎరుపు, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు మూడు, ఐదు, ఎనిమిది. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు.
విన్నారు కదా, రేపటి రోజు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీ మీద ఉంటుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.